ప్రాణాయామానికి మనం కూర్చునేటప్పుడు స్థిర సుఖమపి ఆసనం అని చెప్పి అంటారు. స్థిరంగా సుఖంగా ఉండేలా కూర్చోవాలి. నేను ఇప్పుడు కూర్చున్న పద్ధతి సిద్ధాసనం. ఎడమకాలు ఇలా పెట్టుకుని దాని మీద కుడికాలు ఇలా పెట్టి ఇలా వెన్నెముక నిటారుగా ఉండేలా కూర్చున్నట్లయితే ఇది సిద్ధాసనం అని చెప్పి అంటారు. ఎడమకాలుని ఇలా పెట్టి దాని మీద కుడికాలు ఇలా పెట్టినట్లయితే ఇది పద్మాసనం. ఇలా కూర్చోలేకపోయినట్లయితే మీరు ఇలా కూర్చోవచ్చు, ఇది అర్ధ పద్మాసనం. ఇలా కూడా నేను కూర్చోలేనండి అని చెప్పి అనుకుంటే మీరు ఇలా కూర్చోవచ్చు, ఇది సుఖాసనం. నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నేను ఇబ్బంది పడుతున్నాను అని చెప్పి అనుకున్నట్లయితే మీరు ఇలా కాళ్ళు చాపుకుని కూర్చోవచ్చు, ఇది దండాసనం. ఇలా కూడా నేను కూర్చోలేనండి అని చెప్పంటే కుర్చీ మీద కూర్చుని మీరు ప్రాణాయామం చేయొచ్చు. లేదు అన్నట్లయితే మంచం మీద పడుకుని కూడా మనం ప్రాణాయామం చేయవచ్చు. కొంతసేపు ఇలా కూర్చుని చేస్తున్నట్లయితే ఇది కూడా మంచిది. ఇది వజ్రాసనం. ఈ ఆసనంలో కూడా కూర్చుని చేయొచ్చు. మీరు ఈ ప్రాణాయామం చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని చెప్పంటే, మీ పెరినియం దగ్గర నుంచి, అంటే మలద్వారం దగ్గర నుంచి వెన్నుపూస యొక్క చివరి పూస దగ్గర నుంచి మీ తల వరకు మీరు నిటారుగా ఉన్నారా లేదా అనేటటువంటిది గమనించుకోండి. తలని ఇలా కిందకి కానీ ఇలా పైకి కానీ ఇలా కానీ పెట్టకుండా నిటారుగా ఉండేటటువంటి స్థితిలో మీరు కూర్చోవాలి. మీ యొక్క బొట్టు, ముక్కు యొక్క కొస భాగము, కాలర్ బోన్ యొక్క మధ్య భాగము, ఛాతీ మధ్య భాగము, బొడ్డు, కిందని మలద్వారం, ఇవన్నీ ఒకే లైన్లో ఉండేలా కూర్చోవాలి. ఈ విషయాన్ని వ్యాస భగవానులు భగవద్గీతలో ఆరో అధ్యాయంలో మొట్టమొదటిసారిగా చెప్పారు. ఆ రకంగా మనం కూర్చోవాలి. ధ్యానానికి ఎలా కూర్చోవాలి? ఇలా కూర్చున్నట్లయితే మీ వెన్నెముక నిటారుగా ఉండినట్లయితే మీలో ప్రవహించేటటువంటి శక్తి అనేటటువంటిది ఒక స్థిరమైనటువంటి పద్ధతిలో ప్రవహించడానికి కుదురుతుంది. అలా కాకుండా మీరు తల ఇలా కిందకి పెట్టేసి ఇలా పైకి పెట్టి ఇలా ఉన్నట్లయితే ఫ్లో ఉండదు, తర్వాత నెక్ పెయిన్ కూడా ఎక్కువ వచ్చేటువంటి ఆస్కారం ఉంది. అందువల్ల మీ వెన్నెముక, తల, మెడ ఎప్పుడూ స్థిరంగా ఉండేలాగా కూర్చోండి. ఓం.